ఉద్యమ పార్టీలకు ఓట్లు వేయాలి, దోపిడీ చేసే పార్టీలకు బుద్ధి చెప్పాలంటున్న అభ్యర్థి మురళీకృష్ణ. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మోకాళ్ళ మురళీకృష్ణను గెలిపించాలని ఆకాంక్షిస్తూ సీపీఐఎమ్‌ఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీ అనంతరం ఎంఆర్ఓ కార్యాలయం సెంటర్లో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రశ్నించిన వారిని జైలుకు పంపిస్తున్నారని ఆరోపించారు. ఉద్యమ పార్టీలకు ఓటు వేయాలని, దోపిడీ చేసే వారికి ప్రజలు ఓటు రూపంలో బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
18 సార్లు జరిగిన ఎన్నికల్లో ఏం సాధించాం, ఇప్పుడు ఏం చేయబోతున్నాం, మన అభ్యర్థి ఎవరు?
ఇవాళ మోడీ ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో రైతాంగం పండించిన పంటలకు ఎంఎస్పీ చట్టం తీసుకొస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా ఇప్పటిదాకా అమలు చేయకుండా బుట్టదాఖలు చేసినటువంటి స్థితి మన దేశంలో కొనసాగుతుంది. అందుకోసం మతం పేరుతోటి, ఇవాళ కులం పేరుతోటి, మందిరాల పేరుతోటి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఫాసిస్ట్ విధానాలు తీసుకొస్తున్నటువంటి మోడీని గెలిపిద్దామా, లేక ప్రజాపక్షాన నిలబడ్డటువంటి ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి సీపీఐఎమ్‌ఎల్ న్యూ డెమొక్రసీ అభ్యర్థి కామ్రేడ్ మురళీకృష్ణ ఓటేద్దామా ఒక్కసారి గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకోసమే ప్రజల పక్షాన ఈ ప్రాంతంలో వేల లక్షలాది ఎకరాల గోదావరి లేదా పర్యావరణ ప్రాంతంలో లక్షలాది ఎకరాల పోడు కట్టి పంచినటువంటి సీపీఐఎమ్‌ఎల్ న్యూ డెమొక్రసీ పార్టీ ఘనమైనటువంటి
అవి ఫారెస్ట్ భూములు అనేటి ఆ భూములకు ఇచ్చేసి, అంటే ముందుగానే ప్లాన్ ప్రకారంగా భూములన్నింటినీ గుంజుకొని అప్పుడు నేను పట్టాలు చెప్పాడు. ఒకప్పుడే రెండోసారి ఎన్నికలు చేసినప్పుడు మైబాదులో, ఇల్లందులో కుర్చీ వేసుకు మీటింగ్లు మాట్లాడేటప్పుడు నేను వచ్చేసి మీ పల్లెల్లోకి వచ్చేసి కుర్చీ వేసుకొని కూర్చొని మీ అందరికి పట్టాలు వచ్చే వరకు ఇక్కడే ఉండి నేను వెళ్తానని చెప్పేసి పెద్ద అబద్ధం ఆడాడు. కానీ అది ఏ స్థితిలో ఇవాళ సీపీఐఎమ్‌ఎల్ న్యూ డెమోక్రసీ రెండు సంస్థలు కలిపి ఈ పార్లమెంటు మైబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి నన్ను ఎంపీగా అభ్యర్థిగా నన్ను నిలబెట్టారు. ఈ ప్రజా సమస్య మీద పనిచేయాలని ఇవాళ గెలిస్తే ఒక లెక్క, గెలకపోతే ఇంకో లెక్క. గెలిచితే ఇవాళ ప్రజలకు ఉన్నటువంటి వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ చట్టాల్ని ఖచ్చితంగా 100కి 101% అమలు జరపాలని ఇలా పార్లమెంట్ లో పోరాడతాం. మీ ప్రజల తరపున అక్కడ గొంతెత్తుతాం, ప్రజల తరపున అక్కడ నిలబడతాం, ప్రజల తరపున అక్కడ మాట్లాడతాం. అలా కాకుండా ఓడిపోతే ప్రజలు వేసినటువంటి ఓటు శాతాన్ని బలంగా తీసుకొని ఇలా ఈ ప్రభుత్వాలతోటి, పాలకులతోటి ప్రజల ద్వారా మేము ఫైట్ చేస్తాం, చట్టబద్ధమైనటువంటి పోరాటాలు నిర్వహిస్తాం. ప్రభుత్వాన్ని మెడలోంచి ప్రజల సమస్యల్ని పరిష్కరించే వైపు మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. అందుకే కామ్రేడ్స్, ఇవాళ ఇక్కడ నన్ను నిలబెట్టారు. నాకు నా ఎన్నికల గుర్తు కుండ గుర్తుకు ఓటేసేసి ఈ ఉద్యమాలకు మీరు అందరూ చేయూత ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, మద్దతు ఇవ్వండి, ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.